శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి పాట ఈ శీర్షికని ఈ రోజున ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు. ఏమండి, ఈ కీర్తన విన్నప్పుడు మనకి వెంటనే గుర్తుకొచ్చేది నాదబ్రహ్మ శ్రీ సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారండి. ఆయన గానామృతానికి మురిసిపోయి స్వర్గలోకం నుంచి శ్రీరాముడు సీతా సమేత తన పరివారంతో ఆయన దగ్గరకు యతించినప్పుడు ఆయన వారందరినీ కూడా తన ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఈ పాట పాడారట, ఈ కీర్తన. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని. ఇది నిజంగా జరిగిందండి, వాస్తవం. మరి అలాంటి నాదబ్రహ్మ సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవం సందర్భంగా త్యాగరాజస్వామికి సంబంధించి మరి ఆయన ఆరాధనకు సంబంధించి కొన్ని విశేషాలను నారు మంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన శ్రీ త్యాగరాజస్వామి ఈ శీర్షికన విందామండి. త్యాగరాజ ఆరాధన ప్రముఖ వాగ్గేయకారుడు త్యాగరాజును స్మరించుకుంటూ సంవత్సరానికి ఒకసారి జరిగే సంగీతోత్సవాలు ఇవి. ఈ ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కర్ణాటక సంగీత విద్వాంసులు త్యాగయ్యకు తమ నివాళులు అర్పించడానికి విచ్చేస్తూ ఉంటారు తిరువయ్యారు. ఈ ఉత్సవం త్యాగరాజు కావేరీ నది ఒడ్డున సమాధి సమీపంలో బహుళ పంచమి నాడు జరుగుతుంది. అంటే ఈ రోజున మంగళవారం నాడు జరిగింది. మరి ఈ రోజున సంగీత విద్వాంసులంతా కలిసి ఆయన సమాధి చుట్టూ కూర్చొని ఆయన స్వరపరిచిన పంచరత్న కీర్తనలను బృందగానంగా ఆలపించారు. సంగీతాన్ని ఆలపించే విద్వాంసులకే కాక భారతీయ శాస్త్రీయ సంగీతాభిమానులు ఆ సంగీతాన్ని వినడానికి వేలాది మంది వేలాది మంది తిరువయ్యారు విచ్చేస్తూ ఉంటారండి పంచరత్న కీర్తనలు వినటానికి. అసలు ఈ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు మరి త్యాగరాజస్వామికి సంబంధించినటువంటి చరిత్రను ఒక్కసారి మనం పర్యావలోకించే కనుక ఈ ఆరాధన ప్రతి సంవత్సరం త్యాగరాజస్వామి పరమపదించిన రోజైన పుష్య బహుళ పంచమి రోజున శ్రీ త్యాగబ్రహ్మ మహోత్సవ సభ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తమిళనాడులోని తంజావూరు జిల్లా తిరువయ్యూరులోని త్యాగరాజ సమాధి ప్రాంగణంలో ఈ ఉత్సవం జరుగుతూ ఉంటుందండి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆరాధన సాంప్రదాయానికి వంద సంవత్సరాల కన్నా తక్కువ వయసే ఉంటుందండి.
త్యాగరాజస్వామి పద్దెనిమిది వందల నలభై ఏడులో మరణించారు. మరణానికి కొద్ది రోజుల ముందుగా ఆయన సాంప్రదాయబద్ధంగా అన్నీ త్యజించి సన్యాసిగా మారారండి. ఆయన మరణించిన తర్వాత భౌతిక కాయాన్ని కావేరీ నది ఒడ్డున ఖననం చేసి అక్కడే ఓ స్మారక చిహ్నాన్ని కూడా ఆ రోజుల్లో అంటే పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరంలో మరి నిర్మించారు. ఆయన శిష్యులంతా కూడా వారి వారి స్వస్థలాలకు చేరుకొని ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని వారి ఇళ్లల్లోనే జరుపుకునేవారు. అయితే పంతొమ్మిది వందల మూడవ సంవత్సరం వచ్చేసరికి ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆయన స్మారక నిర్మాణం పాడుపడిపోయే స్థితికి వచ్చింది. అదే సమయానికి ఆయన దగ్గర విద్యను అభ్యసించినటువంటి ఇద్దరు విద్యార్థులు దాన్ని సందర్శించడం జరిగిపోయింది. చాలా చింతించారు, గురువుగారిది ఏమిటి సమాధి ఇలా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది, స్మారక స్తూపం కానీ స్మారక చిహ్నం కానీ అనుకున్నారు. ఆ చింతించిన వారే ప్రముఖ సంగీత విద్వాంసులు ఉమయాల్పూర్ కృష్ణ భాగవతారు, సుందర భాగవతారులు. వారు తమ గురువు సమాధికి అలాంటి పరిస్థితి కలగటం చూసి విచలితులైపోయారు, చలించిపోయారు, కన్నీరు మున్నీరుగా విలపించారు కూడా. లాభం లేదనుకొని అప్పటికప్పుడే ఆ ప్రాంతాన్ని పునరుద్ధరణకు ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని అక్కడే జరపడానికి నిశ్చయించారు వారిద్దరు. మరుసటి సంవత్సరం నుంచి సంగీత ప్రపంచంలోని ఉద్దండులంతా కూడా మరి త్యాగరాజస్వామి వారి వర్ధంతి రోజు తిరువయ్యారులోని జరపాలని చెప్పి వారందరూ కలుసుకొని ఏకాభిప్రాయానికి వచ్చారండి. తమ అభిప్రాయాలను పంచుకోవటానికి, ఆయన కీర్తనలను స్మరించుకోవటానికి, గానం చేసుకోవటానికి అదొక వేదికగా ఎంచుకోవాలనుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల ఐదులో ఈ ఉత్సవాలు పేదవాళ్ళకి పెద్ద ఎత్తున అన్నదానం, వేద సాంప్రదాయాల ప్రకారం పూజలు ఘనంగా జరిగాయి. మరి కృష్ణ భాగవతార్, సుందర భాగవతార్ ఈ ఉత్సవాలకు ప్రేరణగా నిలిస్తే, తిలైస్థానం నరసింహ భాగవతార్, తిలైస్థానం పంచు భాగవతారులు నిర్వాహకులుగా, ఆర్థిక సహాయకులుగా ఉండేవారు ఆ రోజుల్లో. అయితే మరుసటి సంవత్సరానికి ఆ ఇద్దరు అన్నదమ్ముల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి ఇద్దరు కూడా సమాంతరంగా ఉత్సవాలు జరపడం ప్రారంభించారు. మిగతా వారు కూడా చెరోపక్క చేరి రెండు వైరి వర్గాలుగా ఆ రోజుల్లో విడిపోయారు. పెద్దవాడైన నరసింహ భాగవతార్ నిర్వహించే ఆరాధన పెరియ కచ్చి అంటే పెద్ద బృందం చిన్నవాడైన పంజు భాగవతారు నిర్వహించే ఆరాధన చిన్న కచ్చి అంటే చిన్న బృందంగా పేరు పెట్టుకున్నారు. వారిద్దరి మరణానంతరం పెరియ కచ్చి ప్రముఖ వాయులీన విద్వాంసుడు మల్లై కొట్టై గోవిందస్వామి పిళ్ళై ఆధీనంలోకి, ఆ చిన్న కచ్చి ప్రముఖ హరికథ కళాకారుడు సోలమంగళం వైద్యనాథ్ భాగవతార్ ఆధీనంలోకి వచ్చాయండి. నెమ్మదిగా చిన్న కచ్చి ఆరాధనకు ఐదు రోజుల ముందు ప్రారంభమై ఆరాధన రోజున ముగిసేలోగా పెద్ద కచ్చి ఆరాధన రోజు ఆ రోజున ప్రారంభమై తర్వాత నాలుగు రోజుల పాటు సాగే సాంప్రదాయం మొదలైంది. రెండు వర్గాలు కూడా సంగీత ప్రదర్శనలు అత్యద్భుతంగా నిర్వహించి సంగీత ప్రియులను అలరించేవారు, పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసేవారు. పేదలకు అన్నదానం కూడా అలాగే జరిగేది. ఆ తొమ్మిది రోజుల పాటు సాధారణ ప్రజలకు మంచి వేడుకగా ఉండేది. సంగీత ప్రియులు కూడా చక్కగా ఆనందంగా సంగీత కచేరీలు వింటూ ఆనందించేవారు. కొద్ది రోజులకు ఆ రెండు వర్గాలకు మధ్య సయోధ్య కుదిరింది. అప్పట్లో ఆడవాళ్లను సంగీత ప్రదర్శన చేయనిచ్చేవారు కాదు. దేవదాసీలు తప్ప సాధారణ గృహస్థులు ఎవరు కూడా బహిరంగంగా పాడటానికి కానీ నృత్యం చేయటానికి కానీ ఒప్పుకునేది కాదు ఆ రోజు సమాజం. సరే, రెండు వర్గాలు నాదస్వరాన్ని కూడా ప్రదర్శనలోకి అనుమతించేవారు కాదండి. అప్పట్లో మరి బెంగళూరులో నాగరత్నమ్మ లాంటి దేవదాసిగా ఉండేది అప్పుడు. అప్పటి విద్వాంసులలో ఆమెకు ప్రముఖ స్థానం ఉండేది. త్యాగరాజుకు సంగీతానికి వీరాభిమానైన ఆమె అప్పట్లోనే మద్రాసులో నివసించేది. ఆమె ప్రదర్శనలో చాలా వరకు త్యాగరాజస్వామి వారి కృతులను ఆలపించేది. ఆయన అనుగ్రహం వల్లే తనకు మంచి సంపాదన సమకూరిందని భావించేది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆమెకు వయసు మీరిపోయింది. పిల్లలు కూడా లేరు పాపం. ఆమె తన యావదాస్తిని త్యాగరాజస్వామి యొక్క వారసత్వాన్ని తర్వాతి తరాలకు అందేలా చేయడానికి, ఆయన స్మృతులను భద్రపరచడానికి రాసి ఇచ్చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయన స్మారకానికి ఆలయ నిర్మాణం ప్రారంభించింది. కొంతమంది ఆమె ఆలయాన్ని నిర్మించడానికి వీలుగా సమాధి ఉన్న స్థలాన్ని కొన్నదని, మరి కొంతమంది ఆ స్థలం గ్రామ పంచాయతీకి సంబంధించిందని, ఆమె నిర్మాణం నిబంధనలకు విరుద్ధమైందని, కానీ ఆమె ఉద్దేశం మంచిదవటంతో గ్రామ పెద్దలు అందుకు అడ్డు చెప్పలేదని భావించారు. ఆ సమాధి దగ్గరే త్యాగరాజస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం జరిగింది. మరి ఆనాటి నుంచి మరి నేటి వరకు, ఇప్పటి వరకు, ఈ రోజు వరకు కూడా త్యాగరాజస్వామి వర్ధంతి రోజున ఆరాధనోత్సవాలు నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన అభిమానులు, ఆయన ఏకలవ్య శిష్యులు, శిష్యురాళ్ళు, అనేక మంది ప్రముఖ సంగీత విద్వాంసులు, విద్వా విద్వన్మణులు అందరూ కూడా అండి, అందరూ మొత్తం సంగీత ప్రపంచం అంతా కూడా ఈ రోజున అక్కడ గుమిగూడి మరి ఈ పంచమి రోజున ఆయన వర్ధంతి మహోత్సవం రోజున పంచరత్న కీర్తనలు ఆలపించి చాలా ఆనందపడతారు. దీన్ని తిలకించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంగీత ప్రియులందరూ కూడా తరలి వస్తారు. మరి ఈ సందర్భంగా మరి త్యాగరాజస్వామి వారు ఆయన కృతులతో ఆయన రాముణ్ణే అలరించినటువంటి త్యాగరాజస్వామి వారిని ఈ సందర్భంగా మనం స్మరించుకోవటం మన బాధ్యత, కర్తవ్యం కూడా. ఎందరో మహానుభావులు, అందులో శ్రీ త్యాగరాజస్వామి వారు ఒకరు. స్వస్తి.